డూప్లెక్స్ హౌసులకు ఈ విధంగా మెట్ల నిర్మాణం చేస్తున్నారా? మీరు చాలా ప్రమాదాలకు గురవుతారు. ఎందుకు నేను ఈ విషయం చెబుతున్నానంటే, తెలిసి తెలియని వాస్తు సబ్జెక్టు తెలిసి తెలియని వారు చెప్పే మాటలు అన్నీ వినకండి. ఇబ్బందులు పడేది మీరే. ఎట్టి పరిస్థితుల్లో చూడండి, ఈశాన్యంలో మెట్లు రావద్దు. ఇంటి బయట కానీ ఇంటి లోపల కానీ ఈశాన్యంలో మెట్లు రావద్దు, ఇది తప్పు. అదేవిధంగా ఇంటి లోపల ఈశాన్యంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో మెట్లు రావద్దు, ఇది తప్పు. అదేవిధంగా నైరుతిలో కూడా ఎట్టి పరిస్థితుల్లో మెట్లు రావద్దు. బయట కానీ లోపల కానీ నెట్టు నైరుతిలో మెట్లు రావద్దు. మీరు చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని గమనించండి. ఎప్పటికైనా చూడండి, దక్షిణ మధ్యస్థానంలో కానీ లేదా దక్షిణ ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయంలో కానీ ఈ విధంగా మెట్లు వచ్చే విధంగా చూడండి. అదేవిధంగా పడమర మధ్యస్థానం కానీ లేదా ఉత్తర వాయువ్యంలో కానీ మాత్రమే మెట్లు రావాల్సిందిగా నేను చెబుతూ ఉన్నాను. తెలిసి తెలియని వాస్తు పండితులు చెప్పింది విని మీరు మోసపోవద్దు. ఈ పూర్తి వీడియో మీకు యూట్యూబ్లో నా యూట్యూబ్ vastu jeevanam అనే ఛానల్లో దొరుకుతుంది. పూర్తి వీడియోను చూసి మీరు తర్వాత నిర్ణయం తీసుకోండి. నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.